మంచిదండి. ఇకపోతే అక్షయ పాత్ర గురించి, అక్షయ పాత్ర ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఇందులోనే మనం నేను చెప్తాను మీకు. మనం ఏదైనా షాప్కి వెళ్ళి కుండను తీసుకొచ్చినప్పుడు దానికి ఎక్స్ మార్క్ పెట్టుకోండి, అంటే ఇది అశుభానికి కాదు అని అర్థం అనమాట. దాంతో పాటుగా రెండు ప్రమిదలు, ఒంటరిగా ఒక కుండను తీసుకుని రాకూడదు కాబట్టి దానికి ఎక్స్ మార్క్ పెట్టి ఆ కుండను తీసుకుని రావాలి. అయితే దాన్ని తెచ్చిన తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని దానికి చెప్పాను కదండి మీకు పసుపు, జవ్వాది, గంధం మూడు కలుపుకొని రోజ్ వాటర్లో నేను చూపిస్తున్న విధంగా కుండకి మొత్తం కూడా పసుపుని రాయాలన్నమాట. ఎక్కడ కూడా ఇంత కూడా గ్యాప్ ఉండకూడదండి. ఎప్పుడు గ్యాప్ ఏదైనా చూడండి మీరు, ఇదనే కాదు, మన ముత్తైదువుల కాళ్ళకి పసుపు పెట్టినప్పుడు కానివ్వండి, లేదంటే ఇంకేదైనా దేనికైనా మనం ఏమంటారు ఘటాలు, బోనాలు, కుండలు చేస్తాం, దానికి పసుపు రాస్తాం. దేనికైనా సరే గ్యాప్ ఇవ్వకూడదండి. చక్కగా కూడా మొత్తం అంతా పట్టించేలా పసుపుని రాసుకోవాలి, మంచిది. సో ఇదే విధంగా నేను చూస్తున్నారు కదండి, ఈ విధంగా నేను కుండకి పసుపుని రాసుకుంటున్నాను అనమాట. రాసుకొని చుట్టూ లోపల కూడా నేను రాసుకున్నాను. అయితే ఒక విషయం చెప్తున్నానండి, మనం ఫస్ట్ టైమే శుభ్రం చేసుకొని పసుపుని రాసుకుంటాం కదా, మళ్ళీ మళ్ళీ దాన్ని కడగడం, కుండని చేయడం చేయొద్దు. చేయకుండా ఏం చేయాలంటే మీరు శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్తో తుడిచేసి మళ్ళీ మీరు ఎప్పుడైనా కుండని మార్చాలి, కుండని క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ బొట్లు పెట్టుకోవాలి అన్నప్పుడు మనం ఇదే విధంగా పసుపు, రోజ్ వాటర్, చవ్వాది, గంధం రాసుకుని మనం రాసుకోవచ్చు. కానీ ఒక్కసారి కడిగిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ కడగకూడదు. అయితే శుభ్రంగా నేను మొత్తం అంతా పసుపుని అప్లై చేశాను కదండి. చేసిన తర్వాత శ్రీమని రాసుకుంటున్నానండి దీని మీద. శ్రీమ్ అంటే లక్ష్మీదేవే కదండి శ్రీమ్ అంటే. సో అలా శ్రీమని రాసుకొని మిగిలిన ప్లేస్లోని కుంకుమ బుట్టలు అనేవి పెట్టుకుంటున్నానండి ఇప్పుడు మనకు వీడియోలో చూపిస్తున్న విధంగా. అయితే ఇందులో ఇప్పుడు నేను ఏదైతే వేస్తున్నానో అవి ఉన్నాయి కదండి, అవి మనం ఏం చేస్తామంటే మరి ఎన్ని నెలలకి మార్చాలి అని మీకు డౌట్ రావచ్చు. మూడు నెలలకి మార్చుకోవచ్చు. అయితే లేదు అని లేని పక్షంలో, లేదు లోపల మనం ఉప్పు ఉప్పు వేస్తాం, సో ఉప్పు కరిగిపోతుంది కదా, మరి అలాంటప్పుడు ఏం చేయాలనుకుంటే మీకు అలా అనిపించినప్పుడు ఫిఫ్టీన్ డేస్కైనా సరే లేదా వన్ మంత్కైనా సరే మీరు మార్చుకోవచ్చు అనమాట. కానీ కుండని, అక్షయ పాత్రని క్లీన్ చేసినప్పుడు మాత్రం మళ్ళీ కడగకండి. ఒక్కసారి పూజ పూజా గదిలో పెట్టిన తర్వాత దానికి పూజ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని కడగకూడదు. శుభ్రంగా కూడా ఒక క్లాత్, మంచి క్లాత్ తీసుకొని చక్కగా కూడా దాన్ని తుడిచేసి మళ్ళీ పసుపు రాసి మళ్ళీ మనం కుంకుమ బొట్లు పెట్టుకొని శ్రీమని రాసుకొని మళ్ళీ యథావిధిగా దానిలో ఏం ఏమైతే ఫిల్ చేయాలో ఇందులో చూపిస్తానో అది ఫిల్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసినట్లయితే మీకు ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. లక్ష్మికి లోటు ఉండదు. ఏ విధంగా వస్తుందో కూడా మనకు అర్థం కాదనమాట. అలా అంటే ఖర్చులు తగ్గుతాయి చాలా వరకు. సో అలా ఉంటుంది అక్షయ పాత్రకి అంత ప్రత్యేకత ఉందన్నమాట.
అయితే అక్షయ పాత్రని అక్షయ తృతీయ రోజే కాకుండా ఏ ఏ శుక్రవారం అయినా సరే మంచి తిథి చూసుకొని మీరు పెట్టుకోవచ్చు ఇంట్లో. ఏదైనా అమృత గడియల్లో మంచి తిథి ఏంటి, పంచమి, పౌర్ణమి, ఏకాదశి, దశమి, ఇలా మంచి తిథుల్లో పెట్టుకోవచ్చు. అయితే ఇందులో ఏమేమి పెట్టుకోవాలో మీకు ఇందులో ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి. ఐదు రూపాయల కాయిన్లు ఐదు, ఎలైచి ఐదు, చిట్టి గాజులు ఐదు, పచ్చకర్పూరం తీసుకోవాలి, పింక్ కలర్ బ్లౌజ్, ఏదైనా మీకు బంగారం కాసు లేదంటే వెండి ఉంటే వెండి కాసు, వెండి కాయిన్ ఉంటుంది కదండి, వెండి కాయిన్ పెట్టుకోవచ్చు. ఇకపోతే వక్కలు ఐదు, నెక్స్ట్ తామర గింజలు ఐదు, జవ్వాది, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు. ఇవేనండి మీరు మనం ఏదైతే ఉందో ఉప్పు గల్లు, ఇది మనం దీంతో మనం అక్షయ పాత్రని ఫిల్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా మాకు ఇన్ని లేవండి, ఇన్ని అవైలబుల్గా లేవంటే మీ దగ్గర అవైలబుల్గా ఉన్నవే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేస్తారు. ఎలైచీ అయితే ఇంట్లో ఉంటుంది కదండి మన కిచెన్లో, ఎలైచీ వేసుకొని ఉప్పుతో నింపుకొని మనం ఈ పసుపు పట్టుబట్టు ఉంటుంది కదండి, పట్టుబట్టు తీసుకొని అందులో మీ దగ్గర ఉంటే గోల్డ్ రూపు ఉంటే రూపు, లేదంటే కాయిన్ ఉంటే కాయిన్ పెట్టుకొని చక్కగా కూడా చేసుకోవచ్చు. అయితే చూడండి, నేను ఇందులో చూపిస్తున్నాను. లేదు ఇప్పుడు నేను చూపించినవన్నీ వేసుకున్నా చాలా మంచి జరుగుతుంది. అయితే ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే కుంకుమ, పసుపు, గంధం ఇవి తీసుకుంటున్నాను. చూసారు కదా, పక్కన వేసుకుంటున్నాను. ఫస్ట్ కుంకుమ వేసుకున్నాను, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, నెక్స్ట్ పసుపు వేసుకుంటాను, గంధం వేస్తాను, జవ్వాది తీసుకుంటున్నానండి. ఎందుకంటే నేను చెప్పాను కదండి జవ్వాది ప్రత్యేకత మీకు. అదే అదే కాకుండా జవ్వాది నాగసింధూరం అనేది దొరుకుతుంది. నాగసింధూరంలో కూడా జవ్వాది కలుపుకొని పెట్టుకుంటే కూడా మనకి ఏదైనా ఆపదలు వచ్చినా కూడా ఆపదల నుంచి తప్పిస్తుందని అంటారన్నమాట. సో అంత ప్రత్యేకత ఉంది జవ్వాది. చూసారు కదా, ఐదు వక్కలు తీసుకుంటున్నాను, ఐదు వక్కలు వేస్తున్నాను. అమ్మవారిని తలుచుకుని వేయండి, ఒక వినాయకుడిని అమ్మవారిని తలుచుకొని మనం ఇందులో ఫిల్ చేస్తూ ఉండాలి. తర్వాత ఐదు ఎలైచీలు తీసుకొని వేస్తున్నాను. నెక్స్ట్ ఐదు చిట్టి గాజులు వేస్తున్నాను. ఈ కింద ఈ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా కూడా మీరు చేసుకోండి. ఐదు రూపాయి కాయిన్లు వేసుకుంటున్నాను. ఐదు రూ సారీ ఐదు రూపాయల కాయిన్లు ఐదు ఐదు వేస్తున్నాను. మీకు ఐదు రూపాయల కాయిన్లు దొరకపోయినప్పటికీ కూడా రెండు రూపాయల కాయిన్లు ఉంటాయి కదండి, రెండు రూపాయల కాయిన్లు వేసుకోవచ్చు. ఐదు అన్నీ ఇక్కడ అందులో ఐదు వేయాలన్నమాట. నెక్స్ట్ ఐదు లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ గవ్వలు వేస్తున్నాను. నెక్స్ట్ ఐదు గోమతి చక్రాలు వేస్తానండి. గోమతి చక్రాలు కూడా దాని మీద చూడండి, గోమతి చక్రాలు మనకి ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్పి గో మనకి చాలా గురూజీలు కానీ చాలా మంది చెప్తూ ఉన్నారు. కాబట్టి నేను గోమతి చక్రాలు కూడా అక్షయ పాత్రలో వేసుకుంటున్నాను. తర్వాత తామర గింజలు ఐదు తీసుకున్నానండి. ఐదు తామర గింజలు వేసుకున్నాను. నాది యాక్చువల్గా నేను అక్షయ తృతీయ అని చెప్పి నూట ఎనిమిది తామర గింజలు కొనుక్కున్నాను అనమాట. ఐదు తామర గింజల్ని అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర కోసం అని చెప్పి అందులో వేస్తున్నాను. పచ్చహార పచ్చహారతి కర్పూరం, ఇది వెంకటేశ్వర స్వామికి అయితే చాలా ప్రీతి పచ్చహారతి కర్పూరం అనేది. వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీమాతకి పచ్చహారతి కర్పూరం, మన తీర్థాల్లో కూడా పచ్చహారతి కర్పూరం కలుపుతారనమాట. పచ్చహారతి కర్పూరం వేసుకుంటున్నాను. ఇది ఇలా ఇప్పుడు ఉప్పు చూడండి, ఉప్పు వాడిన ఉప్పు, గల్లుప్పు కాకుండా వాడిన కొత్త ప్యాకెట్ తీసుకురండి. తీసుకొచ్చి గల్లుప్పుని, అదే రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పుని మనం దాంట్లో హాఫ్ వరకు ఫిల్ చేసుకోవాలన్నమాట. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వేస్తాను, వేసి కొంచెం వేసి మొత్తం వేసి కరిగిపోయినట్టు అవుతుంది కదా అని చెప్పి దానిలో ఒక క్లాత్, చిన్నది పట్టు వస్త్రం పింక్ కలర్ పెట్టి ఒక లేయర్లో పెట్టి దాని మీద నుంచి ఉప్పు వేయడం స్టార్ట్ చేస్తాను. ఆ అమ్మవారిని తలుచుకుని ఎందుకు ఉప్పు వేస్తారు అంటే, ఉప్పు అమ్మవారు సముద్రం నుంచి పుట్టారు కదండి, అందుకని అందుకే కదండి లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. అమ్మవారు లక్ష్మి సముద్రంలో సముద్రం నుంచి ఉద్భవించారు కాబట్టి మనం ఉప్పుని అమ్మవారి స్వరూపంగా భావిస్తాం, పూజిస్తాం. కాబట్టి పట్టు వస్త్రం ఒక లేయర్లా పెట్టేసి ఇందులో నేను ఏం చేస్తానంటే ఉప్పుని ఫిల్ చేస్తాను. ఫిల్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే పింక్ కానీ పట్టు వస్త్రం పింక్ అయినా తీసుకోండి, హాఫ్ పట్టులో మీకు దొరుకుతుంది. పింక్ చూసారు కదా లక్ష్మీ రూపుని, నేను బంగారం లక్ష్మీ రూపుని పెట్టుకుంటున్నాను ఈ విధంగా. లేదు అది లేని పక్షంలో మీ దగ్గర వెండి ఉంటే వెండి, లేదంటే మీ దగ్గర రింగ్ ఉన్న అమ్మవారి రింగ్ ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. పట్టు వస్త్రం పింక్ కానీ పసుపు కానీ ఆకుపచ్చ కానీ ఈ మూడు రంగులు ఏ రంగైనా మీరు పెట్టుకోవచ్చు. నేను పింక్ పెట్టుకుంటున్నా, గులాబీ రంగు. అలా పెట్టుకుని ఆ విధంగా అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత ఐదు ఐదు వందల నోట్లు కానీ లేదా ఐదు రెండు వందల నోట్లు కానీ తీసుకొని చూ చూపిస్తున్న విధంగా ఒక రూపాయి బిళ్ళ తీసుకొని దాన్ని కళ్ళకద్దుకొని ఏదైతే అక్షయ పాత్ర ఉందో అందులో చక్కగా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, రూపాయి బిళ్ళ కంపల్సరీ. ఎందుకంటే రూపాయి బిళ్ళ ఈ ఇప్పుడు ఈ డబ్బుల్ని మనం ఏం చేస్తాం, మళ్ళీ బీరువాలో పెట్టేసుకుంటాం, మన అవసరాలకు వాడతాం. కానీ మరి అందులోంచి డబ్బులు తీసినందుకు మళ్ళీ అందులో ఉండాలి కదా, అందుకని ఆ రూపాయి బిళ్ళని అందులో పెట్టుకుంటాం అనమాట. రూపాయి బిళ్ళని ఉంచేసి ఏదైతే మనం డబ్బులు పెట్టుకున్నామో అది ఒక నిద్ర చేయాలండి. ఒక నిద్ర చేసిన తర్వాత మనం దాన్ని యథావిధిగా బీరువాలో పెట్టుకొని మన అవసరాలకు వాడుకోవచ్చు. అయితే నేను ఈ విధంగా కూడా చేసుకున్నాను. దానికైతే డైరెక్ట్గా ఏదైతే అక్షయ పాత్ర ఉందో అది పెట్టేయకూడదు. దాని కింద ఒక ప్లేట్ అమర్చాను. దానికి కూడా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టేసి అక్షింతలు వేసి చక్కగా కూడా దాన్ని మనం మన పూజా మందిరంలోని దక్షిణ దక్షిణం వైపుగా మనం పెట్టాలి, దక్షిణ ఆగ్నేయంలో అన్నమాట. పెట్టుకుంటే చాలా మంచిదండి.
నేనైతే ఆగ్నేయం ఆగ్నేయంలో పెట్టుకున్నాను. ఎందుకు దక్షిణంగా పెట్టాలి అంటున్నానంటే అమ్మవారు ఎప్పుడు కూడా దక్షిణ గోడకు ఉండాలి, ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. కానీ కొంతమంది పూజా గదిలో కుదరదు. కొంతమందికి ఇలా ఈస్ట్ సైడ్ పూజా రూమ్ ఉంటుందంటే మనం ఈస్ట్ సైడ్ ఫేసింగ్ చేసుకునేలా ఉంటుంది. కాబట్టి ఎలా కుదిరితే అలా అదే విధంగా, కాదంటే ఆగ్నేయంలో ఆ అక్షయ పాత్ర ఉంచేలా చూసుకోండి. ఈ విధంగా నా నాకు పూజ రూమ్ ఇవ్వలేదండి ఇంట్లో, నా ముందు వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి నేను ఈ విధంగా స్టూల్ పెట్టుకొని నా పూజ మందిరాన్ని అరేంజ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను కృష్ణుడి ముందు చక్కగా పెట్టుకున్నాను. ఈ విధంగా ప్లేట్ పెట్టి మనం మన అక్షయ పాత్రను అమర్చుకుని దానికి నమస్కారం చేసుకోవాలి. చేసుకొని చక్కగా విధి విధానాలతో మనం ప్రాతకాలం కన్నా అండి ప్రదోషకాల పూజ చాలా మంచిది. అంటే ప్రాతకాలం కూడా మంచిదే, ప్రదోషకాల పూజ అనేది చాలా అద్భుతంగా మనకి ఫలిస్తుంది అంటారు ప్రదోషకాల పూజ అనేది. నేను సాయంత్రం టైంలో చక్కగా కూడా గణపతికి పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని manidweepa varnana చదువుకొని, manidweepa varnana మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మిస్ అవ్వనండి. ఎందుకంటే ఆ manidweepa varnana చదివిన తర్వాతే నా నా లైఫ్ చాలా వరకు టర్న్ అయింది. manidweepa varnana చదువుకొని లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకొని నేను తామర గింజలు తెచ్చానని చెప్పాను కదండి. ఆ తామర గింజలు నూట ఎనిమిదితోని, చిట్టి గాజులు నూట ఎనిమిది, కుంకుమార్చన చేశాను, పుష్పార్చన చేశాను అమ్మవారికి. నా నా వల్ల ఎన్ని విధాలుగా అమ్మవారిని పూజించగలను అన్ని విధాలుగా అమ్మవారిని పూజించుకొని యథావిధిగా నేను నా పూజని చేసుకున్నాను, కొనసాగించాను. అయితే ఆ రోజు మా వారు అది అక్షయ తృతీయకి ఏదైనా గోల్డ్ కొనుక్కోవాలని చెప్పి, అంటే నేను ప్రతి సంవత్సరం కొనాలి అనేది మ్యాండేటరీ కాదు. యాక్చువల్లీ అక్షయ తృతీయ రోజు దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. మన జనరల్గా తెలుసు, బ్రాహ్మణ బ్రాహ్మణులకి అక్షయ పాత్ర, అక్షయ కుండ అంటే ఒక కుండని దాంట్లో చక్కగా కూడా మంచినీళ్ళు నింపి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిలో ఎలైచి లవంగాలు వేసి ఆ కుండని, చెప్పుల్ని, గొడుగుని, బట్టల్ని మన మన శక్తి కొలది మనం అక్షయ తృతీయ రోజు దానం ఇచ్చుకుంటారనమాట. అంటే ఎంత దానం ఇస్తే అంత మంచిదని ఉంటుంది అక్షయ తృతీయ రోజు. అది అంతేగాని బంగారం కొనాలి మ్యాండేటరీ అనేది కాదు. కాదంటే అదొక శుభం, ఒక మంచి మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో కొనుక్కుంటాం అంతే. నేను ఆ రోజు ఉంగరం కొనుక్కున్నాను. కొనుక్కుని అక్షయ పాత్రలో పెట్టుకుని పూజ చేసుకున్నాను. చూసారు కదండి, తామర గింజలతో అమ్మవారికి ఒక్క మంత్రం చదువుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని పూజ చేసుకున్నాను. అయితే లక్ష్మీ అష్టోత్తరాలు బాగుంది, లక్ష్మీ అష్టోత్తరాలు చదవ చదవడం వచ్చు కాబట్టి మీరు చదువుకున్నారు. మరి చదవడం రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? అప్పుడు ఏం చేస్తారంటే మీరు జనరల్గా యూట్యూబ్లోనూ పెట్టుకుంటారు, ఎవరో ఒకరు లక్ష్మీ అష్టోత్తరాలు వస్తుంటాయి కదా, మనం చేసే ఉంటారు. బోల్డ్ ఉన్నాయి లక్ష్మీ అష్టోత్తరాలు కాబట్టి కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి. కాబట్టి అవి పెట్టుకొని మీరు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః ఒక్కొక్క అక్కడ అష్టోత్తరం చదువుతుంటే ఒక్కొక్క ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి మీరు శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోండి. చదివిన చదవడం వచ్చిన వాళ్ళు మరీ మంచి చక్కగా చదువుకొని పూజ చేసుకున్నట్లయితే మీకు మంచి జరుగుతుంది. అయితే చూడండి, నా పూజ రూమ్లో మీరు చూసినట్టయితే రెండు మీకు భరణులు కనిపిస్తున్నాయి. దాంట్లో ఏంటంటే ఒక భరణిలో పసుపు నింపుకున్నాను, ఒక భరణిలో కుంకుమ నింపుకొని చేసుకున్నాను. అయితే ఒకటి నాకు మా పాప పుట్టినప్పుడు మా అమ్మగారు వాళ్ళు బతుకమ్మ పండగకి చిన్న బతుకమ్మని ఇచ్చారు. ఆ బతుకమ్మను కూడా నేను అందులో పెట్టుకొని పూజించుకుంటాను. ఆ విధంగా చూసినట్లయితే చిట్టి గాజులతో కూడా అమ్మవారి స్తోత్రాలు చదువుకుంటూ ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకున్నాను. ఇది ఇది చూపిస్తున్న విధంగా మీరు కూడా అదే విధంగా మీ శక్తి కొలది అమ్మవారికి చిన్న చిట్టి గాజులు అంటే చాలా ఇష్టం అనమాట గాజులతో. అందుకే కదండి నవరాత్రులప్పుడు అమ్మవారిని లక్ష్మీ అవతారం అప్పుడు గాజులతో అలంకరిస్తారు మొత్తం గుడంతటిని కూడా. చక్కగా అమ్మవారికి గాజుల మాలలు వేస్తుంటారు అనమాట. మీరు చూసినట్లయితే ఏ దుర్గమ్మవారి టెంపుల్ కన్నా నవరాత్రి టైంలో మీకు కనిపిస్తుంది అమ్మవారిని గాజులతో చాలా చక్కగా అలంకరిస్తారు. సో అమ్మవారికి గాజు, లక్ష్మీ అమ్మవారికి ముఖ్యంగా గాజులు అంటే చాలా ప్రీతి. కాబట్టి ఆ గాజులతో మీరు పూజ చేసుకొని కుంకుమార్చన చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అయితే మనకు అక్షయ పాత్రను పెడుతున్నాం కదండి, అక్షయ పాత్ర పెట్టినప్పుడు అక్షయ పాత్రకి కూడా పూజ చేస్తాం కాబట్టి అప్పుడు చదువు అప్పుడు మనకి చదువుకోగలిగితే మనకి ఇంకో మంత్రాలు ఉన్నాయి, శ్రీ సూక్తం ఉంది, కనకధార స్తోత్రం ఉంది, దేవి ఖడ్గమాల ఉంది, అవన్నీ చదవచ్చు. లేదు అనుకుంటే చక్కగా కూడా అక్షయ పాత్రకి మీరు ఏం చేస్తారంటే కుబేరుని గణపతిని కుబేరుణ్ణి తలుచుకొని ఓం శ్రీం సర్వమంగళాయే నమః అనుకొని నూట ఎనిమిది సార్లు అక్షయ పాత్రకి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది అనమాట. ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం సర్వమంగళాయే నమః. ఈ విధంగా కూడా మీరు చక్కగా మంత్రాలు మంత్రం చదువుకొని చేసుకుంటే మంచిది. అయితే మంత్రం నేను ఉపదేశిస్తున్నట్టు అనుకోకండి, నాకు అంత శక్తి లేదు. అయితే ఇది నాకు పంతులు గారి ద్వారా నాకు తెలిసింది ఈ మంత్రం అనేది. అయితే దీన్ని మీరు ఎలా తీసుకో మీరు ఒకవేళ కనుక ఇది మరి నాకు ఎవరు చెప్పలేదు కదండి, మరి ఎలా చదువుతాను అని అనుకున్నట్లయితే మీరు ఒక ఒక పేపర్లో రాసుకొని ఓం శ్రీ సర్వమంగళాయ నమః అనుకొని శివుడు కన్నా గురువు ఎవరు లేదండి, లేదా దత్తాత్రేయ స్వామి ఎవరి ఒక పాదాల దగ్గర పెట్టి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఆ స్వామివారిని తలుచుకొని ఆ మంత్రం తీసుకొని మనం ఆ మంత్రంతో మనం పూజ చేసుకోవచ్చు అనమాట. అదొక విధానం ఉంది. సో ఆ విధానం ప్రకారం మీరు పూజ చేసుకొని చక్కగా కూడా మీ శక్తి కొలది నైవేద్యం, మీ శక్తి కొలది పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఆ రోజు నేను నాకు పరమాన్నం చేయడానికి కుదరలేదు, పనులతో చాలా అలసిపోయి ఉన్నాను. కాబట్టి నా నాకు మిశ్రీను బెల్లం పెట్టేశాను స్వామివారికి, అమ్మవారికి. అలాగే శక్తి కొలది అనమాట. ఇదే కావాలి ఇలానే చేయాలనేది ఏం రూల్ లేదు. మీ శక్తి కొలది మీరు ఎలా చేయగలుగుతారా. నేను చూసారు కదా అక్షయ పాత్ర చక్కగా కూడా పువ్వులతో చుట్టూ అలంకరించుకొని పుష్పార్చన చేసుకొని ఆ రోజు ఆ విధంగా పూజని కంప్లీట్ చేసుకున్నాను. కాదంటే మీరు గుర్తుపెట్టుకోండి, శుక్రవారం వస్తే మీ మీరు మనసులో బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి, manidweepa varnana కంపల్సరీ చదవాలి. manidweepa varnana చదవడం వల్ల ఎంతో శుభం జరుగుతుంది ఇంట్లో. ఎన్ని రకాల కష్టాలైనా కూడా అది తీరిపోతాయి. మీరు కంఠపాఠం చేసేసుకోండి manidweepa varnana అనేది. manidweepa varnana దాని ఫలస్థితి, manidweepa varnana చదివిన తర్వాత మంగళహారతి, ఈ మూడు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే లిరిక్స్తో సహా చూడొచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే సర్వ శుభాలు కలుగుతాయి. అయితే మీకు చెప్పాను కదండి, అందులో ఏది అక్షయ పాత్రలో ఏం పెట్టినా కూడా ఒక నిద్ర అనేది కంపల్సరీగా చేయాలి. అలా కాకుండా మంగళవారం రోజు అందులో ఏమైనా ఒక బంగారం పెట్టారా బంగారం, డబ్బులు పెట్టారా డబ్బులు, ఆ డబ్బులు కూడా మీరు మీ అల్మారాలో కానీ లేదా మీ బ్యాంక్ అకౌంట్లో కానీ వేసుకోవాలనుకుంటే మంగళవారం రోజు చేయండి. ఒకవేళ మార్చి మీకు అంత అర్జెన్సీ లేదు అనుకుంటే మంగళవారం రోజు మీ మీ బీరువాలో పెట్టుకున్నా లేదంటే మీ మీరు ఏదైతే ఉందో మీరు ఎక్కడైతే స్టోర్ చేసుకుంటున్నారో ఆ ప్లేస్లో పెట్టుకుంటే మంగళవారం రోజు మంచిది. మంగళవారం ఏంటంటే మార్పు అవుతుంది అంటారు కదా, అదేవిధంగా మీరు అలా పెట్టుకుంటే మంగళవారం రోజు మీకు అది మళ్ళీ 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 వస్తూ ఉంటుంది అనమాట. అది ఎప్పుడో మన పాతకాలం నాటి నమ్మకం అది, అది జరుగుతుంది కూడా. మంగళవారం అనేది మార్కోడుతుంది అనేది ప్రతి ఒక్కరికి ఒక అదొక నమ్మకంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మంగళవారం రోజు ఆ పాత్రలో ఏవైతే డబ్బులు ఉన్నాయో రూపాయి కాయిన్ మాత్రం తీయకండి, అది అందులోనే ఉంచి మిగిలినవి ఏవైతే ఉంటుందో అదంతటిని కూడా మీరు బీరువాలోకి మార్చుకొని పెట్టుకుని స్టోర్ చేసుకున్నట్లయితే చాలా మంచిది. సో ఈ విధంగా నా అక్షయ తృతీయ రోజు పూజని నేను చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అలంకరించుకున్నాను. నాకు ఆ రోజు చేసుకొని మంగళహారతి నేను ఆ రోజు manidweepa varnana చదివాను. చదివిన తర్వాత ఆ manidweepa varnanaకి సంబంధించిన మంగళహారతి పాడుకుంటూ అమ్మవారికి చక్కగా కూడా హారతి ఇస్తున్నాను. చూస్తున్నారు కదండి, నా దగ్గర కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉందని చెప్పాను కదా, ఇది అది ఇదే కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది చాలా శుభం అండి. ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సిన ముఖ్యమైన ఫోటో అది. పూజ గదిలో అయినా ఉంచుకోవచ్చు, లేదంటే మీరు హాల్లో ఎక్కడైనా సరే ఒక మంచి శుభ్రమైన ప్లేస్లో అయినా సరే పెట్టుకొని ఉంచుకుంటే చాలా మంచిది, ఇంటికి చాలా శుభం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఫోటోకి నేను ఎప్పుడూ పూజ చేసుకుంటూ ఉంటాను. అందులోని సకల దేవతలు వచ్చేస్తారు, మనకి ఉంటారు, కొలువై ఉంటారు కాబట్టి చాలా మంచిది, శ్రేయస్కరం. ఈ విధంగా కూడా నేను మంగళహారతి ఇచ్చి అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఆ రోజు చాలా సంతోషంగా అనిపించింది. కానీ చాలా ఇవన్నీ అభిషేకాలకి శుభ్రం చేసుకోవడానికి చాలా టైం పట్టేసిందండి.
చక్కగా కూడా నేను పంచహారతి ఇచ్చాను అనమాట. ఇలా నెయ్యి నేతితో దీపాలు వెలిగించి పంచహారతి మీకు తెలిసే ఉంటుంది. చక్కగా కూడా పంచహారతి ఇచ్చుకొని దాంతో మళ్ళీ కర్పూరంతో నీరాజనం ఇచ్చాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా మంచిది. నేను ప్రతి పూజకి కూడా ఇదే విధంగా మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువగా నేను అమ్మవారి పూజలు, నవరాత్రులు, manidweepa varnana పూజ, పౌర్ణమి పూజలు ఇవి ఎక్కువ చేస్తుంటాను అనమాట. సో మీకు నేను ద్వాదశ పౌర్ణమి పూజలు కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, కానీ నాకు టైం కుదరడం లేదు. అవి కూడా తొందరలోనే ఆ వీడియో చేసి మీకు అది కూడా ఎలా చేయాలి, ఏ విధి విధానాలు పాటించాలి, ఏ విధంగా చేసుకుంటే సులభంగా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు చెప్తానండి.